మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు. పాలకుర్తి మండల కేంద్రంలోని స్వయంభూ శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు చేసిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు తన కామెంట్స్: పాలకుర్తి దేవాలయానికి పెద్ద చరిత్ర ఉంది. పాలకుర్తి దేవాలయాన్ని ఎవరు పట్టించుకోలేదు. కేసీఆర్ హయాంలో దేవాలయానికి పూర్వ వైభవాన్ని తీసుకుని వచ్చాం. సోమనాథుడిని విగ్రహ ప్రతిష్ఠ చేశాం. 7 కోట్లతో కళ్యాణ మండపం ఏర్పాటు చేశాం. దేవాలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాం. పాలకుర్తి దేవస్థానంలో అభివృద్ధి చేయవలసింది ఇంకా ఉంది. పాలకుర్తి కవులు, కళాకారులు పుట్టిన నేల బమ్మెర పాలకుర్తి వాల్మీకులకు చరిత్ర ఉంది అని రేవంత్ రెడ్డి పాలకుర్తిని గుర్తించాలని అన్నారు.
చెన్నూరులో ఆడ శివాలయం కాకతీయరాజు కట్టిన దానికో కోటి రూపాయలు మంజూరు చేశాం, అది పెండింగ్ ఉన్నది. అదే తిరిగా మన ఇక్కడ ఏది గుట్ట పాలకొండ గుట్ట కూడా దాదాపు 2 కోట్లు మంజూరైనాయి, అది పెండింగ్ ఉన్నాయి. దయచేసి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, వీటినన్నిటి డెవలప్మెంట్ చేసేందుకు కొత్తగా మీరు మంజూరు చేయవలసిన పని లేదు. పాతగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు డబ్బులు మంజూరైనాయి, దాన్ని స్పీడప్ చేసి పనిచేసి ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకోబోయా. నువ్వు చేసిన పాపాలన్నీ పోతాయి రేవంత్ రెడ్డి గారు. నీ దొంగ మాటలు మాయ మాటలన్నీ దీంతోటన్నా రూపు మాపుతాయి. ఈ దేవుణ్ణి గుళ్ళన్నీ కూడా బాగు చేయి. నువ్వేం రూపాయి మంజూరు చేయకున్నా పర్వాలేదు, మంజూరు చేసిన డబ్బులతోటి పూర్తి చేసి ఏర్పాటు చేయాలని రేవంత్ రెడ్డి గారికి, వాళ్ళ మంత్రివర్గ విధంలో వాళ్ళ ఎమ్మెల్యేలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. వరంగల్ జిల్లా ప్రజలు, తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు చల్లగా ఉండాలి. అందరు కూడా భగవంతుని ఆశీర్వాదంతో అందరు పెద్ద ఎత్తున వచ్చారు, చల్లగా ఉండాలి. రాబోయే రోజుల్లో మంచి పంటలు పండి ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని కోరుతున్నాం. శివాలయాలు చాలా ఉన్నాయి. ఈ పాలకుర్తికి కాకతీయ రాజుల కంటే ముందు టెంపుల్ ఇది. దీనికి పెద్ద చరిత్ర ఉన్నది. ఈ చరిత్ర గతంలో ఎవరు కూడా పట్టించుకోలే. మొన్న 10 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాలు కేసీఆర్ నాయకత్వంలో ఈ టెంపుల్ను బాగా డెవలప్మెంట్ చేశాం. సోమనాథుడు ఇక్కడ పుట్టిన వ్యక్తి, సోమనాథుని విగ్రహ ప్రతిష్ట చేశాం. 6-7 కోట్లతోటి కళ్యాణ మంటపం కట్టాం. టెంపుల్ను కూడా అద్భుతంగా డెవలప్మెంట్ కూడా చేశాం. ఇంకా చేయవలసినవి చాలా ఉన్నాయి. ఇంకా నిధులు కూడా మంజూరై ఉన్నాయి. చాలా మటుకు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. పాలకుర్తి అంటేనే ఇది కవులు, కళాకారులు, భగవంతుడి గడ్డగా అందరు కూడా ప్రార్థిస్తారు. వల్మిడి అదొక చరిత్ర. సీతాదేవి, వాల్మీకి, లవకుశులు అక్కడ ఉండి రామాయణం రాశారు.
పోతన భాగవతం రాశాడు బొమ్మెర లోపట. సోమనాథుడు మొదటి కవి ఇక్కడ. అంటే ఇవన్నీ కూడా భగవంతుని రూపకల్పన ఇక్కడ ఉన్నాయి. దీన్ని అద్భుతంగా చేశాం. దీన్ని ఈ ప్రభుత్వం కూడా నేను రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. వల్మిల్ల కళ్యాణ మంటపం పెండింగ్ ఉన్నది. పాలకుర్తి టెంపుల్లో కూడా చాలా మటుకు మంజూరై పెండింగ్ ఉన్నాయి. ఏదో కొత్తగా మంజూరు చేయవలసిన పని లేదు. పాలకుర్తి కానీ బల్మిడి కానీ.